मुसलमानों, दो हज़ार पच्चीस में जनगणना शुरू होने वाली है, सरकार ने ऐलान कर दिया है। इसमें आपको क्या लिखवाना है, उलमा ने आपके लिए अहम पैगाम भेजा है। जरा वीडियो को समाअत फरमाएं और सबको शेयर कीजिएगा।
मशहूर इस्लामी स्कॉलर्स का कहना है, जनगणना दो हज़ार पच्चीस में जब आपसे जात, कास्ट और मजहब, रिलीजन पूछा जाए तो जात में सिर्फ मुस्लिम और मजहब में सिर्फ इस्लाम लिखवाए। कभी भी खान, पठान, अंसारी, कुरैशी जैसे बिरादरी के नाम न लिखवाए। इनसे हमारी तादाद बढ़ती है और एकजुटता कमजोर होती है। हुकूमत को साफ पता चले मुसलमान कितने हैं। हमारी ताकत हमारी एकता में है और मुस्लिम स्कॉलर्स का कहना है, ये अहम पैगाम पहुंचाना हर मुसलमान की जिम्मेदारी है।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, రాబోయే కొన్ని రోజులలో జనాభా లెక్కల ప్రక్రియ మొదలు కానుంది. ఆ జనాభా లెక్కలలో భారతదేశం నుంచి మన ధర్మ పండితులు మరియు ముస్లిం పర్సనల్ లా బోర్డు ఒక సందేశం కూడా ఇస్తున్నది. మీరు ఆ సందేశం ద్వారానే మేము మా జనాభా లెక్కలలో వాళ్ళు మమ్మల్ని కులం, జాతి, మతం అడుగుతారు కాబట్టి మేము మాకు మతం ముస్లిం, మా జాతి ముస్లిం మరియు మా మతం ఇస్లాం అని ఈ రెండు మాత్రమే మేము చెప్పాల. ఎందుకంటే మాకు లేవు, మాకు కులం లేదు, మేము ప్రతి ఒక్కరం ముస్లిం కాబట్టి మమ్మల్ని వాళ్ళు ఒక ముస్లిం జాతి పరంగానే వాళ్ళ వాళ్ళ లెక్కలు రావాలంటే మనలో ముస్లింలలో కులము లేదు కాబట్టి ఈ ప్రక్రియను రెండు విధాలుగానే చెప్పాలా. మనకు వాళ్ళు మీ జాతి అడుగుతారు, ముస్లిం అని చెప్పండి, మీ మతం అడిగితే ఇస్లాం అని చెప్పండి. ఈ రెండే మాకు కావాల్సింది. ఎందుకంటే ఉన్నవి కూడా రెండే ఇస్లాంలో. మేము మా పద్ధతి ప్రకారం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతి ప్రకారం ఇవి రెండే మాకు ఉన్నాయి కాబట్టి అది ఎవరైనా వాళ్ళ లెక్క ప్రకారం చెప్పితే వాళ్లకు మాకు సంబంధం లేదు. ఆ ప్రతి ఒక్కరు, ఎందుకంటే దీని మూలంగా మీకు మాకు జనాభా లెక్కల ప్రక్రియలో మేము చట్టసభల్లో మాకు గౌరవ స్థానం దొరుకుతుంది. మనము ముస్లింలను వాళ్ళు ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ముస్లింగానే పరి పరిగణిస్తున్నారు కాబట్టి ఇక్కడ మమ్మల్ని కులపరంగా కులం అడుగుతారు కాబట్టి మేము కులం లేదు కాబట్టి ముస్లింలలో మనం కులం చెప్పాల్సిన అవసరం లేదు. మా జాతి ముస్లిం, మే మా ధర్మం ఇస్లాం అనే చెప్దాం, మా మతం ఇస్లాం అనే చెప్దాం. ఈ ప్రక్రియను ప్రతి ఒక్కరూ ఆ ఆ, ఆలోచించి ప్రతి ఒక్కరూ ఇలా చెప్పాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ముస్లిం ఐక్యవేదిక దీని మీద పని కూడా చేస్తుంది ఇన్షాల్లా. ఈ జనాభా లెక్కల ప్రక్రియలో మన ప్రతి ఒక్కరు మిత్రుడు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నవారు, తెలంగాణలో ఉన్నవారు, ముస్లిం ఐక్యవేదిక సభ్యులు మీ తోటి వారికి ఈ లెక్కన మీరు సందేశం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. అస్సలం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.